ముఖ్యమైనటువంటి అంశం మీద మాట్లాడేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీకు, అట్లానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవనీయులు కేసీఆర్ గారికి, అన్నిటికన్నా ఎక్కువ నా మనసుకు చాలా దగ్గరైనటువంటి అంశం అధ్యక్ష. చాలా క్లోజ్గా బీసీ సంఘ నాయకులతోని, అన్నదమ్ములతోని, అక్క చెల్లెలతోని కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా, ఈ బిల్లు ఈ అసెంబ్లీకి రావాలని చెప్పి పోరాటం చేసినటువంటి వ్యక్తిగా నాకు పర్సనల్గా ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం అధ్యక్ష. నిన్న అసెంబ్లీలో పాస్ అవ్వడం, ఇవాళ కౌన్సిల్కి రావడం. అయితే at the same time I want to express my displeasure అధ్యక్ష. అసెంబ్లీలో ఒక రోజంతా చర్చ పెట్టారు, వాస్తవానికి ఒక రోజు కూడా తక్కువనే. కౌన్సిల్లో ఇంకా డెప్త్గా చర్చ జరగాల్సినటువంటి సీరియస్ అంశం అధ్యక్ష. సరే, వాళ్ళు చెప్పినట్టు నలభై ఆరు శాతం మంది ఉన్నా కూడా ఈ నలభై ఆరు శాతం కోసం చాలా సీరియస్గా చర్చ జరగాలి. కనీసం ఒక రోజు రోజున్నర చర్చ జరగాలి అధ్యక్ష. కాకపోతే రెండు గంటలలో బీసీ బిల్లు, రెండు గంటలలో ఎస్సీ బిల్లు అని చెప్పి ఏదో మమా అనిపించేద్దాం అనుకుంటే అది ప్రజలు కూడా గమనిస్తారు అధ్యక్ష. గవర్నమెంట్ ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవాలి. నేను డే వన్ కూడా తమరితో రిక్వెస్ట్ చేశాను, కౌన్సిల్ ఎక్కువ రోజులు నడపాలని చెప్పి. ఎందుకంటే పెద్దల సభ అని పేరు కనడం, చర్చ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ రెండు నిమిషాలు మాట్లాడండి, ఒక నిమిషం మాట్లాడండి అనడం మాత్రం ఈ ఇష్యూలో పర్టికులర్ బీసీసీ ఇష్యూస్లో ఇది తప్పు అధ్యక్ష. ఎక్కువసేపు చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండవది అధ్యక్ష, మనం అవునన్నా కాదన్నా మన దేశంలో కులం అనేటటువంటిది ఒక వాస్తవం అధ్యక్ష. కులం పేరు మీద డిస్క్రిమినేషన్ జరగడం, కులం పేరు మీద అవమానాలు జరగడం అది గత చరిత్రలో జరుగుతూ వస్తుంది. అద్భుతమైన దేశం అధ్యక్ష భారతదేశం. కాకపోతే మన భారతదేశ సంస్కృతిలో ఉన్న ఒకే ఒక చీకటి కోణం కులం అధ్యక్ష, దాన్ని ఎవరం కాదనలేం. కానీ ఆ డిస్పారిటీస్ని తగ్గించాలి, ఆ కులం అనేటటువంటి అంశాన్ని పక్కకు పెట్టి యావత్ సమాజాన్ని కూడా కలిపి తీసుకెళ్లాలనేటటువంటి ప్రయత్నం అందరూ కూడా చేస్తూ ఉన్నాం అధ్యక్ష. దానిలో భాగంగానే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ముందుగానే సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ కులాల ప్రాతిపదికనే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఆనాడే ఒకవేళ అంబేద్కర్ గారు కానీ నెహ్రూ గారు కానీ రాజ్యాంగాన్ని రచించినటువంటి పెద్దలు, స్వాతంత్ర ఉద్యమం నడిపినటువంటి పెద్దలందరూ ఆనాడే బీసీలకు మహిళలకు కనుక రాజ్యాంగపరమైనటువంటి రక్షణలు ఇచ్చి ఉంటే అధ్యక్ష, నేను ఘంటాపదంగా చెప్పగలుగుతాను అధ్యక్ష, మన దేశం అమెరికాను దాటిపోయి అభివృద్ధిలో ముందుండేది. మనంతట మనమే ఒక యాభై శాతం సమాజాన్ని అవకాశాలు ఇవ్వకుండా దూరం పెట్టామనేటటువంటి బాధ మాత్రం అందరికీ ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా
ఇచ్చేస్తాను.
మహిళలు
ఉంది
లేదు, నేనేమంటున్నా, ఆనాడు ఎస్సీ ఎస్టీలకు ఎలాగైతే అవకాశాలు ఇచ్చిండ్రో అదే నాడు బీసీలకు మహిళలకు కూడా ఇచ్చి ఉంటే, కులాల ప్రాతిపదికన ఇవ్వద్దు అనే ఒక చర్చ వచ్చింది కాబట్టి బీసీలకు ఆనాడు అవకాశం రాలేదు.
వన్ ఫిఫ్టీన్ ఇద్దాం.
కానీ ఎస్సీ ఎస్టీలకు కూడా కుల ప్రాతిపదికనే సెక్యూరిటీ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇది చాలా గంభీరమైనటువంటి అంశం. నేనేదో పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదు అధ్యక్ష. ఒక రెవల్యూషనరీ బిల్ తెచ్చినందుకు వాస్తవానికి కూడా నేను ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇట్లాంటి బిల్లు తెచ్చినప్పుడు బాధ్యత ఎక్కువ ఉండాలి. ఇంకా అదే నేను అడుగుతా ఉన్నా, ఇంకా సీరియస్నెస్ ఎక్కువ ఉండాలని నేను అడుగుతా ఉన్నాను తప్ప ఇంకోటి లేదు అధ్యక్ష. అయితే సంపూర్ణ స్వరాజ్యం ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నేను చెప్పేది బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలందరికీ కూడా అవకాశం ఉన్నప్పుడే సంపూర్ణ స్వరాజ్యం సాధ్యమవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, మన దేశంలో గొప్ప గొప్ప మనుషులు, ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు, సాహు మహారాజ్ లాంటి వాళ్ళు, పెరియార్ గారు, నారాయణ గురు గారు, మన రాష్ట్రంలో అధ్యక్ష సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, పండుగ సాయన్న ముదిరాజు గారు, చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య కుర్మ గారు, అట్లా వీళ్ళందరి పోరాట గాథలు, వీర చరిత్రలు, అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ ఇంతమంది ఇంతమంది త్యాగధనులు, ఇంతమంది పోరాట వీరులు ఉన్నటువంటి సందర్భంలో కూడా అధ్యక్ష అందాల్సినటువంటి అవకాశాలు మాత్రం అందలేదన్నది వాస్తవం అధ్యక్ష. అది ఏ ఇండిసెస్ తీసుకోండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగుల సంఖ్య తీసుకుంటే అధ్యక్ష మనకు రిజర్వేషన్ ఎప్పుడో వచ్చింది, కానీ ఇప్పటికి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ బీసీలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో దాటలేదు అధ్యక్ష. అదేవిధంగా మన యూపీఎస్సీలో జరిగేటటువంటి రిక్రూట్మెంట్లో కూడా వాస్తవానికి రిజర్వేషన్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, కానీ అధ్యక్ష unfortunately seven to eight percent కూడా బీసీలు యూపీఎస్సీలో రా రాలేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. మరి ఒకవేళ గ్లోబల్ ర్యాంకింగ్స్ చూసుకుంటే అధ్యక్ష నూట తొంభై నాలుగు దేశాల జాబితాలో మన భారతదేశం నూట నలభై నాలుగో స్థానంలో ఉంది అధ్యక్ష, అంటే తలసరి ఆదాయం విషయంలో. కానీ దేశ తలసరి ఆదాయం వర్సెస్ బీసీల తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే అధ్యక్ష అసలు two thousand five hundred dollars per head మన కంట్రీలో ఉంటే బీసీలకు ఉండేటటువంటి పర్ క్యాపిటల్ ఇన్కమ్ అధ్యక్ష ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ కూడా లేదు. అంటే అసమానతలు, ఇందాక అన్న ఏవిఎన్ రెడ్డి గారు అద్భుతంగా మాట్లాడారు అన్న, అసమానతలు మన దేశంలో ఎట్లా ఉన్నాయనేటటువంటి అంశం. మరి దీనికి కారణం ఎట్లా అధ్యక్ష? మన దేశంలో సంపదను చూసినట్టయితే యాభై శాతం జనాభా ఉన్న బీసీల దగ్గర కేవలం పదిహేను శాతం మాత్రమే సంపద ఉంది అధ్యక్ష. ఎందుకు వచ్చింది అసమానతలు అని అంటే డెఫినెట్గా ప్రపంచీకరణ జరిగింది అధ్యక్ష, పారిశ్రామీకరణ జరిగింది, సాంకేతిక పురోభివృద్ధి జరిగింది. అయితే ఈ బీసీ అని కాన్సెప్ట్ మనం లూజ్గా వాడుతున్నాం, కానీ ఈ బీసీలలో భిన్న వృత్తుల సమాహారం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు అధ్యక్ష. ఒకటే టైప్ వ్యక్తులు ఉన్నారు, అన్ని వృత్తులు చేసినటువంటి వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ప్రపంచీకరణ జరిగిందో, ఎప్పుడైతే పారిశ్రామిక పారిశ్రామికీకరణ జరిగిందో, ఇండస్ట్రియలైజేషన్ జరిగిందో అధ్యక్ష, ఎప్పుడైతే సాంకేతిక పురోభివృద్ధి జరిగిందో అప్పుడు శ్రమ, పెట్టుబడి, ఉత్పత్తి ఇవి ప్రధానంగా జరిగి గ్రామాల్లో ఉన్నటువంటి సాంప్రదాయ వృత్తులన్నీ పోయి అందరూ కూడా పట్టణాలకు వలసలు వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. నిన్న కూడా ఇక్కడ సోదరులు ఒకరు మాట్లాడుకుంటూ మరి విశ్వకర్మలకు భయంకరమైన పరిస్థితి ఉంది, చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చినాయి, షాప్స్ వచ్చినాయి, ఇప్పుడు వాళ్ళకి లేవని చెప్పి. సో ఏవైతే ట్రెడిషనల్ ఆదాయ వనరులు ఉంటాయో అధ్యక్ష అవన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఈ సందర్భంలో చూసుకుంటే మరి మనము ప్ర భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరి వీళ్ళకి ఎంతవరకు లోన్స్ ఇచ్చినాం, ఎంతవరకు ఫైనాన్షియల్గా ఎంపవర్ చేసినామంటే నిజంగా మహేష్ గౌడ్ అన్న చెప్పినట్టు అన్ని పార్టీలు అన్ని సార్లు కూడా అన్యాయమే జరిగింది అధ్యక్ష. ఎందుకు అన్యాయం జరిగింది అని అంటే నేను బలంగా నమ్మేటటువంటి విషయం, ఇండివిజువల్గా ఒక వ్యక్తి ఒక సమూహం అనేది ఎదగడం అనేది డెమోక్రటిక్ కంట్రీస్లో కష్టమవుతుంది అధ్యక్ష. Until and unless constitutional protection ఉంటే తప్పితే అది సాధ్యం కాదు. బీసీలకు కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ లేకపోవడం, మా మహిళలకు కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ లేకపోవడం వల్లనే ఈ విస్మరణ అన్నది జరిగిందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను అధ్యక్ష. మరి ఇవాళ జరగాల్సింది అదే, కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ రావాలి అధ్యక్ష. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు అధ్యక్ష, ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారమే అన్ని సమస్యలకు పరిష్కారం అని చెప్పి చెప్తారు అధ్యక్ష. అది ఎవరికన్నా కావచ్చు, జిస్కి లాఠీ ఉస్కి బేస్ అంటారు అధ్యక్ష. ఎవరి దగ్గర అధికారం ఉంటే వాళ్ళ సమూహాలకు ఎక్కువ లాభం జరుగుతుంది, అందులో అనుమానం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు తరుణం వచ్చింది అధ్యక్ష. ఇవాళ బీసీలందరూ కూడా ఒక మాట అడుగుతూ ఉన్నారు, మాకు ఆత్మగౌరవం కావాలి, మాకు అధికారం కావాలి, మాకు ఆర్థికంగా స్వతంత్రం కావాలి. ఈ మూడు అంశాలను కూడా ముందుకు తీసుకొని అందరు కూడా పోరాటం చేస్తున్నారు అధ్యక్ష. మరి బీసీల యొక్క చాలా బాధాకరమైన పరిస్థితి, ఎస్సీల బాధాకరమైన పరిస్థితి, ఓవరాల్గా దేశంలో ఉన్న పేదరికాన్ని చూసి మా జగిత్యాల కవి అధ్యక్ష అలిశెట్టి ప్రభాకర్ అని ఒక మాట అంటాడంటే యాప్ట్గా సరిపోతుంది అనమాట ఈ అంశానికి. ఎన్ని భవనాలకు ఆభరణాలు తొడిగినా, హరిత విప్లవాలే కప్పినా, అస్థిపంజరమే భరితవని, అస్థిపంజరమే మన భరతవని, అర్థనాదమే వర్తమానం అని చెప్పి. ఎందుకంటే అధ్యక్ష బీసీలతో క్లోజ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను చూస్తే ఎస్సీ ఎస్టీల కన్నా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్న కులాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళ గురించి మాట్లాడరు. ఎంబీసీ కులాలు ఒక ముప్పై ఆరు కులాలు ఉన్నాయి అధ్యక్ష. ఆ కులాల పేరు కూడా చాలా మటుకు మనం వినలేదు. ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే, అంటే క్రిటిసిజం కోసం కాదన్న, మేము బీసీ గురుకులాలు పెట్టినప్పుడు ఎంబీసీల కోసం ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టినాం. ఎందుకంటే వారి జీవన విధానం ఎట్లుంటుందంటే సంచార జాతులు పాపం జిల్లా నుంచి జిల్లా, అక్కడి నుంచి ఇక్కడికి తిరుక్కుంటా పోయి వాళ్ళు అన్నీ అమ్ముకుంటా బతుకుతుంటారు. వాళ్ళతో పాటు పిల్లలు కూడా తిరుగుతుంటారు. అందుకని అప్పుడు ఏం చేసినామంటే గురుకులాలలో ఒక ఐదు పర్సెంట్ ఎంబీసీలకు కోటా పెట్టినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరు అడ్వైజ్ చేసిరో ఏందో ఆ కోటాను ఎత్తేసిర్రు అధ్యక్ష. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏముంటుందంటే ఒక ఇయర్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఇంకో ఇయర్ ఎడ్యుకేషన్ ఎక్కడ పోవాలనేటటువంటి పరిస్థితి ఉన్నది. సో అంటే ఇట్లా చిన్న చిన్న అంశాలు, no no sir, it is a fact sir, you can check it up and on రిప్లైలో చెప్పండి దయచేసి, నేనేం కాదంటలే. అయితే అధ్యక్ష ఇట్లా చిన్న చిన్న అంశాల పట్ల శ్రద్ధ మనము పెట్టకపోయినట్టయితే ఈ సమూహాలకు నష్టం జరిగేటటువంటి ఆస్కారం పెద్ద ఎత్తున ఉంది అధ్యక్ష. మరి ఇట్లా జరుగుతుందన్న విషయాన్ని దాదాపు పంతొమ్మిది వందల యాభైలలోనే చర్చకొచ్చింది అధ్యక్ష. చర్చకొచ్చి చాలామంది మరి కొన్ని వర్గాలను మనం అడ్రస్ చేస్తలేము, బీసీలను అడ్రస్ చేస్తలేమంటే మొదటి కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. కాకా కాలేల్కర్ కమిటీ అనేటటువంటిది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత రిపోర్ట్ వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో, రెండు సంవత్సరాల తర్వాత కాలేల్కర్ గారు బాగా కష్టపడి రిపోర్ట్ ఇచ్చిండ్రు. అందులో రెండు వంద రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయి, ఎనిమిది వందల ముప్పై ఏడు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయని చెప్పి వారు డీటెయిల్స్ ఇచ్చిండ్రు అధ్యక్ష. అయితే ఈ ఈ కమిటీని ఇంత డె డెడికేటెడ్గా పనిచేసినటువంటి కమిటీని నెహ్రూ గారు అధ్యక్ష ఆనాడు సింపుల్గా ఆ రిపోర్ట్ రిజెక్ట్ చేసి ఆల్మోస్ట్ మళ్ళా ముప్పై ఏండ్ల వరకు అధ్యక్ష బీసీల గురించి ఈ దేశంలో చర్చ రాలేదు అధ్యక్ష. ఆ కమిటీ కాలేల్కర్ కమిటీని పక్కన పడేసిందే కాంగ్రెస్ గవర్నమెంట్ అధ్యక్ష. ఆ తర్వాత రెండో కమిషన్ వచ్చింది అధ్యక్ష, అది జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు వచ్చిన తర్వాత వేసినారు అధ్యక్ష, కాంగ్రెస్ వాళ్ళు వేయలేదు. అది బీపీ మండల్ అధ్యక్ష. అయితే బీపీ మండల్ కమిషన్ అధ్యక్ష టాపికే బీసీల రిజర్వేషన్ అధ్యక్ష, టాపికే బీసీల రిజర్వేషన్.
అయితే బీపీ మండల్ కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత ఏం జరిగింది? ఆ రిపోర్ట్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు పది సంవత్సరాలు ఆ రిపోర్టు భద్రంగా బీరువాలో పెట్టిండ్రు, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు అధ్యక్ష. ఆ తర్వాత విపి సింగ్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత విపి సింగ్ గారు నైన్టీన్ నైంటీలో పంతొమ్మిది వందల తొంభైలో వారు ఇంప్లిమెంట్ చేసిర్రు తప్పితే అప్పటి వరకు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలోంచి ఏం చేయలేదు అధ్యక్ష. నైన్టీన్ నైంటీలో విపి సింగ్ గారు ఇంప్లిమెంట్ చేస్తే అధ్యక్ష, on the floor of the parliament Rajiv Gandhi గారు నిలబడి గంటన్నర సేపు బీసీలకు వ్యతిరేకంగా ఉపన్యాసం ఇచ్చిండ్రు అధ్యక్ష. ఈ దేశం విచ్ఛిన్న ఉంది అధ్యక్ష, పార్లమెంట్ రికార్డ్స్ ఉన్నాయి, నేను చెప్తా కదా. ఆ ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది బీసీలకు ఇట్లా రిజర్వేషన్లు ఇస్తే బీపీ మండల్ కమిషన్కి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ పోరాటాల ఫలితంగా బీపీ మండల్ కమిషన్ కోసం హింస చెలరేగింది దేశవ్యాప్తంగా. అదంతా జరిగిపోయిన తర్వాత ఇరవై ఏడు శాతం జాబ్స్లలో రిజర్వేషన్ వచ్చింది అధ్యక్ష. కానీ ఇరవై రెండు వేల ఆరు వరకు కూడా అధ్యక్ష మనకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ అయితే రెండు వేల ఎనిమిది వరకు కూడా రిజర్వేషన్ ఇవ్వలేదు అధ్యక్ష. అంటే ఎయిమ్స్ కావచ్చు అధ్యక్ష, ఐఐటీలు కావచ్చు, ఎన్ఐటీలు కావచ్చు, వీటికి వేటిలో కూడా రెండు వేల ఎనిమిది దాకా కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండులో సోనియా గాంధీ గారు అధ్యక్షులు అయినారు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఆనాడు కాస్ట్ సెన్సెస్ చేస్తామని చెప్పి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేసిర్రు అధ్యక్ష. కాస్ట్ సెన్సెస్ చేసిండ్రు, కానీ ఆ కాస్ట్ సెన్సెస్ డేటా ఇంతవరకు బయట పెట్టలేదు అధ్యక్ష. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేస్ట్ అయిపోయినాయి, కాస్ట్ సెన్సెస్ డేటా బయట పెట్టలేదు. ఆనాడు పార్లమెంట్ మెంబర్గా ఉన్న రాజీవ్ రాహుల్ గాంధీ గారు మాట్లాడలేరు, సోనియా మేడం మాట్లాడలేదు. దాని మొత్తం కూడా కంప్లీట్గా డీ ఫ్రీజర్లోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. ఇక ఆ తర్వాత సారీ ఇవాళ రాహుల్ గాంధీ గారు మరి మనమెంతో మనకంత ఓబీసీల లెక్క తీయాలి అని అంటే రెండు వేల పదకొండులో చేసిన లెక్కలు ఉన్నాయి అధ్యక్ష, కానీ వాటిని మాత్రం బయట పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటానంటే అన్న, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని మనం ఒకసారి తలుచుకుంటేనే ఇప్పుడు పెడుతున్నటువంటి బిల్లును ఎట్లా పాస్ చేసుకోవాలా, దానికోసం ఏం ఫైట్ చేయాలనేటటువంటి ఆలోచన వస్తుంది అధ్యక్ష. కాబట్టి కాంగ్రెస్ హయాంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి వరకు కూడా ఈ డిస్కషన్ అయింది అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అధ్యక్ష మళ్ళొక కమిషన్ బీజేపీ వచ్చిన తర్వాత రోహిణి కమిషన్ అని వేసినారు అధ్యక్ష. ఇదేదో బీసీల ఎంపవర్మెంట్ కోసమో ముందుకోవడానికి వేయలేదు అధ్యక్ష. ఎంత విచిత్రం అంటే ఈ దేశంలో అప్పటి వరకే ఇరవై ఏడు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిండ్రో ఆ రిజర్వేషన్లో బీసీలలో ఉన్న ఏ కులాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని లెక్కలు పెట్టడానికి రోహిణి కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. అంటే వచ్చినటువంటి వాళ్ళలోనే వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టాలి బీసీలలో బీసీలకే అనేటటువంటి కాన్సెప్ట్తో రోహిణి కమిషన్ వేసిండ్రు తప్పితే బీసీల ఎంపవర్మెంట్ కోసం వేసినట్టుగా అనిపించలేదు అధ్యక్ష. ఆ తర్వాత ఇక ఎక్స్టెన్షన్ల మీద ఎక్స్టెన్షన్ల అధ్యక్ష పదకొండు పన్నెండు సార్లు ఆ కమిషన్ ఎక్స్టెన్షన్ ఇచ్చిర్రు, దాని రిపోర్ట్ రాలేదు, ఏం కాలేదు, అది పోలేదు. ఇక అవన్నీ దేశంలో జరుగుతున్నటువంటి సందర్భంలో బీసీల మీద డిస్కషను, మన రాష్ట్రంలో కూడా బీసీలకు సంబంధించినటువంటి ఒక విప్లవం లాగా ప్రతి ఒక్కరు మాకు మంచి జరగాలని కోరుకోవడం, దాంతో ప్రారంభమైంది అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం మేము ఇస్తాం రిజర్వేషన్లు అని చెప్పడంతో ఒక ఆశ పుట్టింది అధ్యక్ష ఎవరికైనా కూడా. సో డిస్కషన్ స్టార్ట్ ఆ డిస్కషన్ స్టార్ట్ అయిన సందర్భంలో వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో అధ్యక్ష మొదటి ప్రశ్న నలభై రెండు శాతం అనే కంక్లూజన్కి ఎట్లా వచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటే దానికి ఇంతవరకు జవాబు లేదు అధ్యక్ష. అంటే మీరు ఇంతకుముందు లెక్కనే పెట్టలేదు, ఎన్యూమరేషన్ చేయలేదు, డేటానే లేదు, కానీ అసలు ఫార్టీ టూ అని ఎందుకు అన్నారు అంటే దానికి ఇంతవరకు సౌండ్ రీజనింగ్ చెప్పరు అధ్యక్ష. పోనీ ఎవరన్నా మీకు మేధావులు సూచించి ఉంటారు, వారు ఎవరు ఏంది అంటే దానికి రీజనింగ్ అయితే చెప్పలేదు అధ్యక్ష. పోనీ పక్కన పెడదాం, నలభై రెండు ఇస్తామని మీరు మాట ఇచ్చారు. ఆ తర్వాత మాట ఇచ్చేటప్పుడు మీకు మూడు విషయాలు తెలుసు. డెడికేటెడ్ కమిషన్ వేయాలి, డెడికేటెడ్ కమిషనే లెక్క పెట్టాలి, అప్పుడే అది కోర్టులో నిలబడుతుందని తెలుసు అధ్యక్ష వీళ్ళకు. అయినా సరే డెడికేటెడ్ కమిషన్ వేయకుండా ఏం చేయకుండా తొమ్మిది నెలలు కాలయాపన చేసినారు అధ్యక్ష. చేసిన తర్వాత అందరు గొడవ చేసి ఇట్లా ఎట్లా కాలయాపన చేస్తారు, మీరు కమిషన్ వేయండి అంటే సడన్గా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష బీసీ కమిషన్కి ప్లానింగ్ డిపార్ట్మెంట్కి ఒక జీవో ఇచ్చారు. ఏంది, మీరు ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయండి, బీసీ లెక్కలు చేయండి అని చెప్పి. అసలు ప్లానింగ్ డిపార్ట్మెంట్ బీసీ లెక్కలు చేస్తే అధ్యక్ష కోర్టులు ఎట్లా యాక్సెప్ట్ చేస్తాయి అధ్యక్ష? రేపటి నాడు రేపటి నాడు విద్యలో ఉద్యోగాల్లో మీరు ఇలా బిల్లు పెట్టుకుంటున్నాం మనం, సింపుల్గా తీసుకుపోయి కోర్టులో కొట్టేసి పక్కన పడేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తాం అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ చేతులు దులుపుకుంటుంది మేము చేసినామని, బీజేపీ పార్టీ కోర్టులుంది మాకేం సంబంధం అంటది, నలిగిపోతూనే ఉంటుంది అధ్యక్ష. అంటే ప్రొసీజర్ ఫాలో అయ్యేటటువంటి అవకాశం ఉండి ఫాలో కాలేదనేటటువంటి నా బాధను నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను అధ్యక్ష. నవంబర్లో అక్టోబర్లో మీరు ప్లానింగ్ కమిషన్కి జీవో ఇచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అట్లానే ప్రజాస్వామికవాదులందరూ గొడవ చేస్తే అప్పుడు డెడికేటెడ్ కమిషన్ అక్టోబర్లో వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత ఏంది అధ్యక్ష, వాళ్ళకి పాపం టేబుల్ లేదు, కుర్చీ లేదు, మెషినరీ లేదు, మ్యాన్ లేదు, వాళ్ళకి అసలు లెక్కబెట్టేటటువంటి అధికారం లేదు. పోనీ ఆ డెడికేటెడ్ కమిషన్ ఏదో రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ సీక్రెట్ ఎందుకు అధ్యక్ష? ఈ అసెంబ్లీ కన్నా షేర్ చేయాలి కదా, ప్రజల కన్నా షేర్ చేయాలి కదా. డెడికేటెడ్ కమిషన్ ఏం చెప్పిందో ఆ రిపోర్ట్ షేర్ చేయరు. మీరు కులగణన చేస్తే ఇందాక మహేష్ అన్న మాట్లాడుకుంటూ అన్నారు, ఇదివరకు కుల సంఘాలు ఎవరికి వాళ్ళు చెప్పుకుంటుండే, కార్డుల మీద కొట్టించుకుంటుండే, మేము ఇంతమంది ఉన్నాం అంతమంది ఉన్నామని. కానీ ఇప్పుడు మేము లెక్క పెట్టాం కాబట్టి సగర్వంగా చెప్పుకోవచ్చు అన్నారు. ఏడికెళ్ళి చెప్తామన్నా? ఎంతమంది పద్మశాలీలు ఉన్నారో చెప్పిరా మీరు బయటకి? ఎంతమంది ముదిరాజులు ఉన్నారో చెప్పిరా? ఎంతమంది ఎంబీసీలు ఉన్నారో చెప్పినరా అధ్యక్ష? ఇవాళ నేను హౌస్గా హౌస్లో అందరి బీసీల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష, బీసీల కులగణన ఏదైతే చేసినారో జనగణన కంప్లీట్గా గ్రామాల వారీగా ఏ కమ్యూనిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో గ్రామ పంచాయతీలో పెట్టండి. ఏమన్నా అభ్యంతరాలు ఉంటే వాళ్ళు చెప్తారు, తప్పుంటే సరి చేసుకుందాం. సరే, ఒకవేళ వాళ్ళు యాభై ఆరు శాతం ఉన్నా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే it's okay, policy decision, అందులో తప్పు పట్టం మేము, అది మీ ఎన్నికల ప్రామిస్, మేము ఇంతే ఇస్తాం. కానీ లెక్కలు తప్పు చెప్పడం వల్ల ఫ్యూచర్ జనరేషన్స్కి ఇబ్బంది అవుతుంది, అది విద్యలో ఇబ్బంది అవుతుంది, రేపు పొద్దున ఎంప్లాయ్మెంట్లో ఇబ్బంది అవుతుంది, ప్రమోషన్ల విషయంలో వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది, మనల్ని మనమే మోసం చేసుకోవడం అవుతుంది తప్పితే ఇంకోటి కాదు. కాబట్టి ఖచ్చితంగా భూసాని కమిషన్ రిపోర్టు టేబుల్ చేయాలి అధ్యక్ష.
కులగణన వివరాలను కూడా గ్రామ పంచాయతీల వారీగా టేబుల్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా సబ్ క్లాసిఫికేషన్ లేకుండా ఇవాళ బిల్లు వచ్చింది అధ్యక్ష. అంటే ఏ బీసీ ఏ బీసీడీ కింద డివైడ్ చేస్తారా, లేకపోతే ఎన్ని గ్రూపులు చేస్తారు, ఏ గ్రూప్కి ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు అనేటటువంటి డీటెయిల్స్ లేకుండా కేవలం నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్నాం, పదిహేను శాతం ఎస్సీలకు ఇస్తున్నాం, టెన్ పర్సెంట్ ఎస్టీలకు ఇస్తున్నాం అని రెండు రెండు బిల్స్లో కూడా పెట్టినారు అధ్యక్ష. అయితే మొన్న చేసినటువంటి సర్వేలో కూడా ఎస్టీల జనాభా ఎస్సీల జనాభా సెవెంటీన్ పర్సెంట్ అని చెప్పారు అధ్యక్ష. మరి అదేమో ఈ బిల్లో రిఫ్లెక్ట్ అవుతలేదు. అంటే ఎందుకు ఇంత మైన్యూట్గా మాట్లాడుతున్నా అంటే every one percent will lead to a litigation. So లిటిగేషన్లో land అవ్వద్దు, ఈ బిల్లు పాస్ అవ్వాలి, బీసీలకు ఫలాలు దక్కాలని కోరుకునేటటువంటి వ్యక్తిగా, బలంగా కోరుకునేటటువంటి వ్యక్తిగా మైన్యూట్గా చెప్తా ఉన్నాను అన్న. అది మీరు ఎస్టీల సెవెంటీన్ పర్సెంట్ అనేది కాన్స్టిట్యూషన్ ఆబ్లిగేషన్ మనకు, అది ఆ బిల్లులో పెట్టలే. మీరు రేపు పొద్దున కోర్టుకు పోయేటోళ్ళు ఆ చిన్న విషయం మీద బిల్లు కొట్టి పడేస్తారు, ఏం చేస్తారు అప్పుడు? అంటే ఇంత చిన్న చిన్న విషయాలను కూడా మీరు బాధ్యత తీసుకోకుండా బిల్లు ప్రిపేర్ చేశారంటే మరి మీ మీ యొక్క చిత్తశుద్ధి మీద అనుమానం వ్యక్తం చేయాల్సి వస్తూ ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తమరు నేను కోరేది ఏప్రిల్ సారీ ఏప్రిల్ లెవెన్త్ రోజు పూలే గారి జయంతి వస్తుంది అధ్యక్ష. అసెంబ్లీలో పూలే గారి విగ్రహం పెట్టాలనేటటువంటి డిమాండ్ను మళ్ళీ ఒకసారి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లానే అధ్యక్ష, ఇందాక పెద్దలు ఎల్రమణన్న గారు చెప్పినట్టుగా ఒక పక్క మనము రిజర్వేషన్ల గురించి మాట్లాడుకోవాలి అధ్యక్ష, ఇంకో పక్క కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినటువంటి ప్రామిస్ల గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడాలి అధ్యక్ష. ఎందుకంటే చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా అన్ని అంశాలు కూడా మాట్లాడతాం అధ్యక్ష. అందులో ప్రధానమైనటువంటి అంశం బీసీ సబ్ ప్లాన్ అనేటటువంటి అంశం. డెఫినెట్గా బీసీ సబ్ ప్లాన్ ఉంటేనే అలొకేట్ చేసినటువంటి ఫండ్స్కి ప్రొటెక్షన్ ఉంటుంది అధ్యక్ష. కాబట్టి బీసీ సబ్ ప్లాన్ వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అట్లానే బీసీలకు బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతాము, ఐదేళ్లలో లక్ష కోట్లు పెడతామని చెప్పారు అధ్యక్ష. క్రితంసారి తొమ్మిది వేల రెండు వందల కోట్లు పెట్టినారు అధ్యక్ష. సరే, first year of the government benefit of doubt ఇవ్వచ్చు అధ్యక్ష. కాకపోతే ఈ తొమ్మిది వందల తొమ్మిది వేల రెండు వందల కోట్లలో ఎట్లా ఖర్చు అయింది, ఏం ఖర్చు అయింది అన్నటువంటి వివరాలు ఈసారి బడ్జెట్లో పెట్టి అది మొత్తం కాంపెన్సేట్ చేస్తూ మిగతా అమౌంట్ ఈసారి బీసీల కోసం బడ్జెట్లో పెట్టాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లానే అధ్యక్ష, ఇప్పుడు మన గౌడ్స్ ఉన్నారు అధ్యక్ష, వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు నీరా కేఫ్ ఏదైతే హైదరాబాద్లో పెట్టినామో దాన్ని కొనసాగించాలని ఒక డిమాండ్ ఉంది అధ్యక్ష. దాని మీద ఆలోచన చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి పేరును అధ్యక్ష జనగామ జిల్లాకు పెట్టాలనేటటువంటి డిమాండ్ ఉంది, దాన్ని కూడా మీ మేనిఫెస్టోలో ఉంది, దాని మీద ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే కాటమయ్య రక్షణ కవచ్ అనేటటువంటిది కేసీఆర్ గారు చెట్టు ఎక్కడానికి దిగడానికి ఒక మెకనైజ్డ్ సిస్టమ్ ఉండాలి, ట్రెడిషనల్ సిస్టంలో యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్పి ఆనాడు మా చైర్మన్ గారు ఉంటే వారిని కేరళ పంపించి మరీ స్టడీ చేసినారు అధ్యక్ష. అది మొత్తం యాక్చువల్గా రెడీగా ఉంది, మరి గవర్నమెంట్ ఎందుకు తాత్సారం చేస్తుందో తెలియదు అధ్యక్ష.
రొయ్యలు డిస్ప్యూట్ అయ్యాయి.
సారీ అన్న, నాకు తెలియదు, ఎందుకంటే మొన్న కూడా అనుకున్నాము.
డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. నేను కూడా ఒక ప్రోగ్రామ్ అటెండ్ చేసినాను,
ఓకే,
ముఖ్యమ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ లాంచ్ చేశారు.
సంతోషం, thank you అధ్యక్ష. అట్లయితే I take my words back. అట్లానే మున్నూరు కాపు సముదాయం ఉన్నారు అధ్యక్ష. వాళ్ళందరూ హెవీగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. ఇవాళ ఏదైతే మనము రైతు భరోసా, రైతు బంధు ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నామో అందరికన్నా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నది మున్నూరు కాపుల అధ్యక్ష. దాని మీద ప్రత్యేకించి దృష్టి పెట్టవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈ వడ్డెర కమ్యూనిటీ ఉంటుంది అధ్యక్ష, వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు ఎస్టీలలో మమ్మల్ని చేర్చమని. ఎందుకు ఈ మాట ఇక్కడ చెప్తున్నా బీసీ బిల్లులో అని అంటే, అసలు ఒక్కొక్క సముదాయాన్ని పిలిచి కనీసం డిస్కషన్ చేయాలి ఈ ప్రభుత్వం అన్నటువంటి ఆలోచనతో నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. వాళ్ళది నలభై ఐదు సంవత్సరాల పైబడి ఉన్నటువంటి డిమాండ్, సరే రీజనబులా కాదా, ఒక ఫైవ్ మినిట్స్ అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ బిల్ అధ్యక్ష, దయచేసి అవకాశం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
అందుకనే చాలా టైం ఇచ్చినాను.
అట్లానే సగరులు అధ్యక్ష, నేను ఫస్ట్లోనే చెప్పా అధ్యక్ష, ఒక రోజు జరగాల్సిన చర్చ ఇది, మీరు ఒక గంటలో ముగిస్తున్నారు అధ్యక్ష. సగరుల సగరులను ఉంటారు అధ్యక్ష కమ్యూనిటీ, వాళ్ళని గౌరవించడానికి మిషన్ భగీరథకు భగీరథ మహర్షి పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష. వారిని అదేవిధంగా వారి కాంట్రాక్ట్స్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫైవ్ పర్సెంట్ ఇచ్చాం అధ్యక్ష. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ సగర కమ్యూనిటీకి కాంట్రాక్ట్స్లో మొత్తం పర్సెంటేజ్ తీసేసింది అధ్యక్ష, దాన్ని యాడ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అట్లానే విశ్వకర్మలు ఉంటారు అధ్యక్ష, ఔసలి, కంచరి, శిల్పి, వడ్ల, కమ్మరి వీళ్ళందరూ కూడా ఐదుగురు కలిసి విశ్వకర్మలు ఉంటారు. మరి తెలంగాణ సమాజంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు కావచ్చు, తమ్ముడు శ్రీకాంతాచారి గారు కావచ్చు, గొప్ప గొప్ప బిడ్డల్ని కన్నటువంటి సమాజం అధ్యక్ష ఇది. ఈ సమాజము అఫ్కోర్స్ మా మన ఎల్ఓపి గారు మస్వనాచారి గారు, వారు తెలంగాణ ఉద్యమంలో చాలా అత్యంత కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి. మరి వీళ్ళందరూ ఉన్నటువంటి సమాజం అధ్యక్ష.
ఇరవై కులాలు మిగిలి ఉన్నాయి ఇంక చెప్పాల్సిన.
ఫైనాన్షియల్ హెల్ప్ తప్పకుండా కార్పొరేషన్ నుంచి చేయాలి, సపరేట్ విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అట్లానే ఆరెకటిక సమాజం ఉంటుంది అధ్యక్ష, వాళ్ళు స్లాటర్ లేదన్న ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. స్లాటర్ హౌజెస్ మున్సిపాలిటీస్ నుంచి ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో వీళ్ళకి ప్రయారిటీ ఇచ్చినాం అధ్యక్ష, ఇప్పుడు ఇస్తలేరు, దయచేసి కన్సిడర్ చేయవలసింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే పద్మశాలీలు ఉన్నారు అధ్యక్ష, మొన్ననే సీఎం గారు కూడా వారి యొక్క పెద్ద సభకు వెళ్ళొచ్చినారు అధ్యక్ష. పద్మశాలీలకు రాజకీయ అవకాశాలు ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉన్నది. అట్లానే మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టు ninety percent subsidy power loom handloom పరికరాలకు ఇస్తామని చెప్పినటువంటి నైంటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అట్లానే మా యాదవ సోదరులు ఉంటారు అధ్యక్ష, వాళ్ళందరూ ఎప్పుడు మరి రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. పదిహేను నెలలైంది, పదిహేను గొర్రెలు అంచలే ఇంతవరకు, కొద్దిగా దాని మీద ఆలోచన చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. అట్లానే మా కురుమ సోదరులు ఉంటారు అధ్యక్ష, వాళ్ళందరూ దొడ్డి కొమరయ్య విగ్రహం ట్యాంక్ బండ్లో పెట్టాలనేటటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. దాని మీద ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలని చెప్పి కుర్మ సోదరులందరి తరఫున నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అట్లానే అధ్యక్ష రజక సోదరులు ఉన్నారు అధ్యక్ష, వీళ్ళంతా చాకలి ఐలమ్మ గారి వారసులు. వీళ్ళందరికీ ఈ ప్రభుత్వం ప్రామిస్ చేసింది అధ్యక్ష, పది లక్షలతో లాండ్రమాట్స్ ఇస్తామని చెప్పి యువతకు ప్రామిస్ చేసినారు అధ్యక్ష. అట్లానే దోబిఘాట్ల ఆధునీకరణ చేస్తామన్నారు. అంతేకాకుండా ఇప్పుడు రజకులందరూ కూడా ఎస్సీలలో చేర్చాలనేటటువంటి డిమాండ్ ఒకటి ఉంది అధ్యక్ష. వారిని డివియేట్ అవ్వట్లే అధ్యక్ష, ప్లీజ్ దయచేసి బీసీల అయిపోతుంది అన్న, మీరు ఇంటరప్ట్ చేయకపోతే టూ మినిట్స్లో అయిపోతుంది.
కానీ కానీ ప్లీజ్ ప్లీజ్
రజక సమాజం ఎస్సీలలో చేరాలని డిమాండ్ చేస్తుంది అధ్యక్ష. దాని మీద ఆలోచన చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే ముదిరాజ్ సోదరులు ఉన్నారు అధ్యక్ష. మరి ప్రభుత్వం పేపర్లకు ఇచ్చినటువంటి లీకుల ద్వారా లార్జెస్ట్ కమ్యూనిటీ ఇన్ బీసీస్ ముదిరాజులు అని చెప్పి పేపర్ లీకుల ద్వారా తెలిసింది, ఎందుకంటే మీరు కరెక్ట్ డేటా ఇవ్వలేదు కాబట్టి. మరి వీళ్ళందరూ కోరుతా ఉన్నారు అధ్యక్ష, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్వయాన మిమ్మల్ని బీసీడీ నుంచి బీసీలో ఏ ఏలో చేరుస్తామన్నారు, ఆ డిమాండ్ ఏమైందని అడుగుతున్నారు అధ్యక్ష. కాకపోతే బీసీఏలో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఏం అడుగుతున్నారంటే, మరి ముదిరాజు లాంటి పెద్ద కులాలను మా దాంట్లో వేస్తే మరి మా పర్సంటేజ్ పెంచాలే కదా, మీరు పెంచకుండా వేస్తే మాకు కూడా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. సో ఇట్లా కొన్ని కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. మనము నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఆ వచ్చే రిజర్వేషన్ ఫలితాలు ఎవరం ఎట్లా షేర్ చేసుకుంటాము అనేటటువంటి ఒక ఆందోళన అన్ని బీసీ వర్గాలలో ఉంటుంది అధ్యక్ష. అందుకోసమే మీరు సబ్ క్లాసిఫికేషన్ మెన్షన్ చేయలే ఈ బిల్లులో. క్రితంసారి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన బిల్లులో మేము సబ్ క్లాసిఫికేషన్ మెన్షన్ చేసినాం. సబ్ క్లాసిఫికేషన్ మెన్షన్ చేసి ఉంటే ఈ ఆందోళన ఉండేది కాదు. నేను ఇన్ని విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం లేకుండా అధ్యక్ష. సో ముదిరాజుల విషయం అది అధ్యక్ష. అట్లానే గంగపుత్రుల అధ్యక్ష, నిన్న మా ప్రకాశ్ అన్న మాట్లాడుతూ చెప్పినారు, ఇదివరకు తొంభై కోట్ల ఉచిత చేప పిల్లలు వేస్తే ఈ సంవత్సరం పంతొమ్మిది కోట్ల ఉచిత చేప పిల్లలు కూడా ప్రభుత్వం వేయలేదని చెప్పి వాళ్ళందరూ బాధపడతా ఉన్నారు అధ్యక్ష. మరి అట్లానే మా కుమ్మరి సోదరులు ఉంటారు అధ్యక్ష, వాళ్ళు గ్రామ దేవతల గుళ్ళల్లో పూజారులుగా మేమే ఉండాలనేటటువంటి డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది అధ్యక్ష. అట్లానే మొల్ల లాంటి గొప్ప కవయిత్రి, రామాయణం రాసినటువంటి కవయిత్రి పుట్టినటువంటి కుమ్మరి కాస్ట్ కాబట్టి వారిని రెస్పెక్ట్ చేస్తూ దానికి నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకా నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళకి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉచితంగా మేము కరెంట్ ఇచ్చినాము. ఇప్పుడేమో వేలకు వేలు వాళ్లకు బిల్లులు వేస్తున్నారు అధ్యక్ష. సెలూన్లకి వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. జిల్లాల్లో ఉండే చిన్న చిన్న సెలూన్లకు కూడా వేలకు వేలు బిల్లులు వస్తున్నాయి. దయచేసి దీన్ని పొన్నం ప్రభాకర్ అన్న గారు సీరియస్గా తీసుకొని ఆ బిల్లులు రాకుండా చూడాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక మేరు సమాజం వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఇదివరకు మెషిన్లు మేము ఇచ్చినాం, మీరు ఇస్తలేరు, కొంచెం మెషిన్లు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అట్లానే సంచార జాతులు ఉంటారు అధ్యక్ష, వాళ్ళు నలుగురు ఉన్నారు, పూసల, బోయ, వడ్డెర, మేదరి. అయితే వీళ్ళకి ఏంటి అధ్యక్ష అంటే ఈ పూసల కమ్యూనిటీకి కేంద్ర ప్రభుత్వం నిన్ననే ఒక జీవో ఇచ్చింది అధ్యక్ష. నిన్ననే ఒక జీవో ఇచ్చింది, వీళ్ళకు డిఎన్టీ సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.
ప్లీజ్
మీరు మీరు సమాధానాలు చెప్పండి అన్న. ఆ డిఎన్టీ సర్టిఫికెట్లు దయచేసి వీళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే సంచార జాతిలో ముస్లిం ఉంటారు అధ్యక్ష, వీళ్ళని బీసీఈలో ఆల్మోస్ట్ అయిపోయింది sir, just last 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 sir.
చాలా టైం అయింది కవిత గారు, please Please.
సంచార ముస్లిమ్స్ ఉంటారు అధ్యక్ష, ఇంపార్టెంట్. బీసీఈలో అన్న ఒకటే అన్న ఒకటే అన్న బీసీఈలో వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఇచ్చే ప్రతి స్కీమ్లో కూడా టెన్త్ క్లాస్ పెడుతున్నారు అధ్యక్ష. టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. దయచేసి ఆ నిబంధన తీసేసి అవసరం ఉన్న వాళ్ళకు ఇచ్చేటట్టుగా వాళ్ళకి స్కీమ్లు డిజైన్ చేయవలసిందిగా నేను తమరి ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక ఎంబీసీలు చాలామంది ఉన్నారు అధ్యక్ష, చాలా చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి, ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. వాళ్ళకి separate ministry పెడతామని చెప్పి మీరు చెప్పినారు అధ్యక్ష.
Please conclude conclude.
సపరేట్ మినిస్ట్రీ ఎంబీసీకి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
Okay okay
అల్టిమేట్గా ఫైనల్లీ నేను కంక్లూడ్ చేస్తూ ఒకటే మాట మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. మీరు ఎప్పుడైతే నలభై రెండు శాతం చెప్పారో ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఒక్క బిల్లు కాదు మూడు బిల్లులు పెట్టాలి, విద్యకు వేరు, ఉద్యోగానికి వేరు, రాజకీయంగా వేరు అని కోరుతా ఉన్నాను. మీరు రెండు బిల్లులు పెట్టినారు, దాంతో లిటిగేషన్ కొంత తగ్గుతుంది. రాజకీయంగా article two forty three D and two forty three T ద్వారా మీరు ఢిల్లీకి పోయే అవసరం లేకుండా లోకల్ బాడీస్లో ఇక్కడ డైరెక్ట్గా రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు. కాబట్టి రాజకీయంగా మీరు పెట్టిన ఫార్టీ టూ పర్సెంట్ బిల్ ఏదైతే ఉందో దాన్ని ఢిల్లీకి తీసుకెళ్తామని చెప్పి మాత్రం మభ్యపెట్టొద్దు. దానికి ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అప్లై కాదు. అదేవిధంగా ఇదివరకు మేము హైదరాబాద్లో లోకల్ బాడీ ఎలక్షన్లో మహిళలకు రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచినప్పుడు దానికి two forty three T and two forty three D ద్వారా అప్లై చేసి చేసినాము అధ్యక్ష. సో సో నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ రాజకీయంగా పెట్టినటువంటి బిల్లు ఢిల్లీకి పోయే అవసరం లేదన్న.
please conclude చేయండి
ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో ఉన్న బిల్లుకి సంబంధించి అది ముందుకు వెళ్ళాలి అధ్యక్ష.
please please.
అట్లానే మళ్ళీ మళ్ళీ కోరేది ఒకటే అన్న, ఈ ప్రయత్నం ఏదో మేము చేతులు దులిపేసినాం, కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ బిల్లు పాస్ చేసినాం, మిగతా అంతా బీజేపీదే బాధ్యత అన్నట్టు కాకుండా చాలా సీరియస్గా లీగల్ కాంప్లికేషన్స్, లిటిగేషన్స్ వచ్చినప్పుడు ప్రభుత్వం తరఫు నుంచి గట్టిగా ఫైట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తమరికి కృతజ్ఞతలతో ముగిస్తున్నాను అధ్యక్ష.
ఆప్ Mirza Riaz.
Thank you.
Okay okay thank you.
జై Telangana, జై బీసీ.
ఎఫ్ఎన్డిజీ
బిల్లుని సపోర్ట్ చేస్తున్నారని చెప్పలేదు అధ్యక్ష.
Thank you, Chairman sir.
నాయకుడు చెప్పిండు కదా ఆల్రెడీ, ఫస్ట్ స్పీకర్ చెప్పిండు.
I take the opportunity to speak on Telangana backward classes, scheduled caste and scheduled tribe, reservation of seats in educational institutions and appointment or post in service under the State Bill two thousand twenty-five.
చెప్తున్నది ఆ record, ఆ రికార్డ్ చెప్తున్నది. ప్లీజ్. అరే కాదు,
ఢిల్లీలో బీజేపీ అడుగుతారు, కవిత గారు సపోర్ట్ చేసిరా లేదా అడిగితే ఏం చెప్పంటావు అధ్యక్ష?
అరే మీరు వినరు. ఆమె అభినందిస్తుందని చెప్పింది.
అరే మద్దతు నడుతున్నాం అధ్యక్ష, మీరు కూడా ఇట్లా మీరు
Sir.
మీరు ఏది పడితే అది కామెంట్.